అందరికీ నమస్కారం. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏం చర్చ నడుస్తుందంటే nara lokesh షర్మిల గురించే చర్చ నడుస్తుంది. ఎందుకు అంటే క్రిస్మస్ కానుకను నారా లోకేష్కి ys sharmila పంపడం జరిగింది. దాన్ని nara lokesh సోషల్ మీడియా వేదిక కూడా పంచుకోవడం జరిగింది. సో ఇక్కడ ఇందులో విచిత్రం ఏముంది, పంపితే పంపుండొచ్చు, ఒక కీలక వ్యక్తి కాబట్టి పంపితే పంపుండొచ్చు మీరు అనుకోవచ్చు. వాస్తవానికి అందరికీ పంపి nara lokesh కూడా పంపితే మనం దాని గురించి పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బట్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సొంత సోదరుడు, సొంత అన్న అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి క్రిస్మస్ కానుక పంపకుండా అదే సమయంలో నారా లోకేష్కి క్రిస్మస్ కానుక పంపటమే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చగా మారింది. పైగా షర్మిల మన రాష్ట్రానికి సంబంధం లేదు కదా, ఎందుకు అంత పెద్దగా చర్చించాల్సిన అవసరం ఏంటని చెప్పి మీరు అనుకోవచ్చు. దానికి కూడా ఓ లాజిక్ ఉంది. ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో nara lokesh ఓటమిలో ys sharmila ఒక భాగం. వైఎస్ షర్మిలను నారా లోకేష్ను ఓడించడం కోసం జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా ప్రయోగించాడు. మంగళగిరి ప్రాంతంలో విస్తృతంగా పర్యటింపజేయించాడు. nara lokesh కాన్స్టిట్యున్సీ ఒకటే కాదు, ఒక మూడు నాలుగు కాన్స్టిట్యున్సీల మీద ప్రధానంగా దృష్టి పెట్టి నాడు షర్మిలను వాడటం జరిగింది. ఈ బాయ్ బాయ్ బాబు కానివ్వండి, పప్పు కానివ్వండి, ఈ ఓట్స్ అన్నిటినీ కూడా షర్మిలతో పలికించిన తర్వాత అవి పాపులర్గా మారాయి. ఈ రోజుకి nara lokesh మీద ఆ ముద్ర జరుపుకోవడానికి ఎంత కష్టం అవుతుందో మనకు తెలుసు. బట్ రోజులు గడిచే కొంది ఎవరికి ఏంటనేది అర్థమైంది అనుకుంటే అది వేరే విషయం. అంటే ఆ రోజు nara lokesh ఓటమి తన రాజకీయ జీవితం మీద కూడా చాలా ప్రభావాన్ని చూపిందని చెప్పొచ్చు. ఎన్ని విమర్శలు ఎదుర్కొన్నాడు nara lokesh, ఓడిపోయాడు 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 అని చెప్పి. సో ఓడిపోయింది స్వల్ప మెజార్టీయే, బట్ అప్పుడు షర్మిల కీలక పాత్ర వహించింది nara lokesh ఓటమిలో. అలాంటి షర్మిల ఈరోజు జగన్మోహన్ రెడ్డిని కాదని ఆ రోజు ఎవరి కోసం పనిచేసింది? తన అన్న కోసం పనిచేసి నారా లోకేష్ని ఓడించింది. కానీ ఈరోజు తన అన్నను పక్కన పెట్టి అన్నకు గిఫ్ట్ పంపకుండా నారా లోకేష్కి ఒక సొంత ఫ్యామిలీలా భావించి క్రిస్మస్ కానుక పంపడం జరిగింది. సో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే అతిపెద్ద చర్చగా మారింది. ముఖ్యంగా ఆంధ్రాలో మరికొద్ది రోజుల్లోనే రెండు మూడు నెలల్లోనే ఎలక్షన్లు జరగబోయే నేపథ్యంలో ఇప్పుడు ఈ విధానం పట్ల తీవ్ర స్థాయిలో రా చర్చ నడుస్తుంది. ఆ రాజకీయ విశ్లేషకులు కూడా ఒకసారిగా ఆశ్చర్యపోయే పరిస్థితి, అసలు ఏ కోణంలో ఆలోచించాలో ఏంటో అర్థం కాని పరిస్థితి. అయితే ఇదొక్కటే కాదు, గతంలో కూడా తన అన్నకు షర్మిల ఎదురు తిరిగింది. ఏ సందర్భంలో అంటే వివేకా హత్య కేసు, వివేకానందరెడ్డి హత్య కేసులో స్వయంగా ఢిల్లీ వెళ్ళి వాంగ్మూలం ఇచ్చింది. ఏమని? ఇది రాజకీయంగా జరిగిన హత్యే, ఆస్తి తగాదాల కోసం కానే కాదు, ఆస్తి మొత్తం సునీత పేరు మీదే ఉంది. సో ఎంపీ టికెట్ విషయంలోనే హత్య జరిగిందని మాకు అనుమానం ఉంది, ఆ అవినాష్ రెడ్డి మీద కూడా అనుమానం ఉందని చెప్పి స్వయంగా షర్మిల సిబిఐకి ఢిల్లీ వెళ్ళి స్టేట్మెంట్ ఇచ్చొచ్చింది. సో అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి షర్మిల మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఆ తరువాత విజయమ్మ తన ఆల్రెడీ అప్పటికి షర్మిల పార్టీ తెలంగాణలో ఉంది, విజయమ్మ వైసీపీలోకి చెందిన కొంతమంది ఎంపీలు ఎవరైతే రాజశేఖర రెడ్డి టైం నుంచి సానుభూతి పరులు ఉన్నారో వారిని పిలిచి కొంత ఆర్థిక సహాయం అడిగితే జగన్మోహన్ రెడ్డి చేయకుండా కూడా అడ్డుకున్నాడంట. ఎందుకనంటే వివేక హత్య కేసులో ఢిల్లీ వెళ్ళి వాంగ్మూలం ఇచ్చిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఆ షర్మిలకు కానివ్వండి, వై విజయమ్మకు కానివ్వండి ఆర్థిక సహాయం చేస్తే ఒప్పుకునేది లేదని చెప్పి ఆ ఎంపీకి తెగేసి చెప్తే ఎంపీ వచ్చి నేనేం చేయలేనమ్మా, అలాగా జగన్మోహన్ రెడ్డి గారే ఇవ్వద్దన్నారని చెప్పి చెప్పారని చెప్పి వార్తలు కూడా వచ్చాయి. సో అంటే వైరం, అన్నకును చెల్లికి మధ్య వైరం ఏ స్థాయిలో ఉందో చూడండి. అదే సమయంలో మొన్న ఇరవై ఒకటవ తారీఖున జగన్మోహన్ రెడ్డికి పుట్టినరోజు అయితే షర్మిల విషయం చెప్పలే, తన అన్నకి చెప్పలేదు. కానీ నారా లోకేష్కి చంద్రబాబు గారికి విషయం చెప్పింది, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పింది. బట్ షర్మిల తన సొంత అన్నకు మాత్రం పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పలే. కానీ ప్రతిపక్షంలో ఉన్న ప్రతిసారి కూడా తన సొంత అన్నకు విషయం చెబుతూనే ఉంది. అయితే ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి కూడా షర్మిలకు కానీ విజయమ్మకు కానీ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న సమయంలో తల్లి మీద చెల్లి మీద విపరీతమైన ప్రేమ కురిపించేవాడు, వాళ్ళు కలిసి ఉన్న ఫోటోలు పెట్టి విషయాలు చెప్పేవాడు. బట్ గెలిచిన తర్వాత మాత్రం అటు తల్లి లేదు, ఇటు చెల్లి లేదు. సో కాబట్టే జగన్మోహన్ రెడ్డి వైఖరి వల్లే వారి మధ్య దూరం పెరిగిందనేది వాస్తవం. సరే, ఆస్తి పంపకాల పరంగా కొంత వివాదాలు ఉన్నాయని చెప్పేది ఆ బహిరంగ సత్యమే. సో ఈరోజు తన సొంత అన్నను కాదని నారా లోకేష్కి గిఫ్ట్ పంపడం, అది కూడా ఒకప్పుడు నారా లోకేష్ని ఓడించడం కోసం తీవ్రంగా కృషి చేసిన షర్మిల గిఫ్ట్ పంపడం అనేది చర్చగా మారింది. అందుకనే అంటారు రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. ఎందుకంటే పార్టీలు మారిన వారిని మనం అనేక మందిని చూసాం. సరే, అది వేరే కోణం. బట్ ఇక్కడ రెండు ఫ్యామిలీల మధ్య పచ్చగడ్డేస్తే బొగ్గుమనే వైరం, ఏది రాజకీయ పరంగా సరే వ్యక్తిగతంగా కాసేపు పక్కన పెడదాం. ఈ వ్యక్తిగత వైరం అనేది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వచ్చింది. రాజశేఖర రెడ్డి హయాంలో కూడా కేవలం రాజకీయంగా వైరం మాత్రమే ఉండేది, బట్ ఏ వ్యక్తిగత వైరం ఎప్పుడూ లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ రాజకీయ వైరాన్ని వ్యక్తిగత వైరంగా మార్చేసి ఫ్యామిలీ మీద విమర్శలు చేయడం, కుటుంబాల మీద విమర్శలు చేయడం, ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడటం, ఇలా కొంత నీచమైన స్థాయికి దిగజారటంతో అది వ్యక్తిగత విమర్శల స్థాయికి మారింది. సో కాబట్టి అలాంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఆ షర్మిల ఆ nara lokesh గిఫ్ట్ పంపడం, వాస్తవానికి నారా లోకేష్కి షర్మిల మీద చాలా తీవ్ర కోపం ఉండి ఉండొచ్చు. ఎందుకంటే తన ఓటమిలో ప్రధాన పాత్ర పోషించింది ys sharmila, ఆ విషయం బహిరంగ సత్యం. అలాంటి షర్మిల గిఫ్ట్ పంపితే దాన్ని లైట్ తీసుకోవచ్చు, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ nara lokesh హుందాగా, ఒకప్పుడు nara lokesh ఓటమికి కృషి చేసినప్పటికీ కూడా హుందాగా ys sharmila పంపిన గిఫ్ట్ను సోషల్ మీడియా వేదికగా పంచుకుని కృతజ్ఞతలు తెలపటమే కాకుండా వాళ్ళ ఫ్యామిలీకి కూడా, అంటే షర్మిలకు కూడా నారా నారా ఫ్యామిలీ తరపున హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలపడంతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలపటం జరిగింది. సో అంటే పరిస్థితులు చూడండి, ఒకప్పుడేమో పచ్చగడ్డేస్తే బొగ్గుమనే వైరం రెండు వేల పంతొమ్మిదిలో, అలాంటిది nara lokesh కెరీర్ మీద తీవ్ర ప్రభావం చూపిన ఓటమిలో కీలక వ్యక్తి నాడు ys sharmila. అలాంటి వ్యక్తి ఈరోజు ఆత్మీయంగా సొంత కుటుంబంలా భావించి నారా లోకేష్కు ఒక గిఫ్ట్ పంపడం అనేది ప్రజలు కూడా స్వాగతిస్తున్నారు. దీన్ని స్వయంగా nara lokesh సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు చూడండి. ఇందులో వాస్తవానికి nara lokesh దీన్ని బయటికి చెప్పాల్సిన అవసరం లేదు.
కానీ nara lokesh హుందాగా ఆ విషయాన్ని అయితే పంచుకున్నారు. ఇక్కడ చూడండి, డియర్ రియల్ ys Sharmila గారు, రియల్ ys Sharmila అనేది handle name. So please accept my heartfelt thanks to the wonderful Christmas gifts. Nara family wishes you and your family merry Christmas and happy new year. So ఇక్కడ నారా లోకేష్కి పంపినందుకు thanks చెప్తూ దాన్ని యాక్సెప్ట్ చేయమని అడగటమే కాకుండా నారా ఫ్యామిలీ తరపు నుంచి షర్మిలకు, షర్మిల ఫ్యామిలీకి అంటే విజయమ్మ గారికి కూడా, షర్మిలకు షర్మిల ఫ్యామిలీకి, విజయమ్మకి, ఆయన భర్తకు, పిల్లలందరికీ కూడా ఆ విషెస్ తెలుపుతూ, ఆ న్యూ ఇయర్ విషెస్ కూడా, క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు న్యూ ఇయర్ విషెస్ కూడా తెలుపుతూ ఒక ట్వీట్ అయితే వేయడం జరిగింది. సో దీని రీచ్ చూడండి, దాదాపు నైన్టీన్ అవర్స్లోనే నైన్టీన్ అవర్స్లోనే దీని reach six thirty five cake వరకు చేరింది. అంటే ఏ స్థాయిలో ఉందో చూడండి. ట్విట్టర్లో రీచ్ అనేది అంత ఈజీగా రాదు. బట్ nara lokesh వేసిన ఈ ట్వీట్ని ఏ స్థాయిలో ప్రజలు ఆదరించారనేది ఒక ఉదాహరణ. అంటే ఒక సహృదయమైన రాజకీయ వాతావరణం అంటారు దీన్ని. రాజకీయంగా గతంలో ఇదే సిచ్యువేషన్ తెలంగాణలో మనం రేవంత్ రెడ్డి క్రియేట్ చేశాడు. కేసీఆర్ మీద ఆ స్థాయిలో యుద్ధం చేసినప్పటికీ కూడా ఆయన ఆసుపత్రిలో ఉంటే స్వయంగా వెళ్ళి పరామర్శించి వచ్చాడు మాజీ ముఖ్యమంత్రిని. సో అది ఒక రాజకీయ సహృదయ వాతావరణం అన్నమాట. రాజకీయం వేరు, ఇలాంటి సిచ్యువేషన్స్ వేరు. సో కాబట్టి ఈరోజు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా షర్మిల అయితే గిఫ్ట్ పంపలా నారా లోకేష్కి కానీ నారా ఫ్యామిలీకి కానీ. హిస్టరీలో ఇప్పటి వరకు గిఫ్ట్ పంపినట్టు మనకైతే తెలియదు. జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ఫ్యామిలీకి గతంలో పంపిందా లేదా అనేది మనకైతే తెలియదు. కానీ ఆ నారా ఫ్యామిలీకి కానీ లోకేష్కి కానీ పంపలేదు. అందులోనూ ఎస్పెషల్లీ నారా లోకేష్కి పంపడం, చంద్రబాబు గారికి కూడా కాదు, నారా లోకేష్కే పంపడం. వాస్తవానికి nara lokesh అంటేనే బగ్గుమనే, పచ్చగడ్డేస్తే బగ్గుమనే స్థాయి వైరం ఒకప్పుడు, రెండు వేల పంతొమ్మిది సంగతి నేను చెప్తున్నాను. సో అలాంటిది నారా లోకేష్కే స్వయంగా గిఫ్ట్ పంపడం అనేది ఇప్పుడు ఆ రాజకీయ వర్గాల్లో అయితే తీవ్ర చర్చగా మారింది. ఖచ్చితంగా ఇంకా ఎన్నికల దగ్గరగా సమీపంలో ఉన్న నేపథ్యంలో ఇది ఖచ్చితంగా ప్రభావాన్ని చూపుతుంది రాజకీయంగా. ఎందుకనంటే ఇప్పటికీ సొంత పార్టీ కార్యకర్తలు ఏమనుకుంటారంటే వైసీపీ కార్యకర్తలు మా అన్న అంతా బాగానే ఉంది కానీ షర్మిలకు అన్యాయం చేయడం మాత్రం బాగాలేదని చెప్పి ఈ రోజుకి వాళ్ళకి వాళ్ళే మాట్లాడుకునే పరిస్థితి. సో ఎందుకు ఈరోజు ఈ సిచ్యువేషన్ వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేశాడు. నారా లోకేష్కి గిఫ్ట్ పంపి వాళ్ళంతా కూడా ఆ ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్ చేసే విధానం వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ దూరం పెట్టబట్టే జగన్మోహన్ రెడ్డి అప్పుడు షర్మిలకు అర్థమైంది ఎవరు మిత్రులు ఎవరు శత్రువులు అనేది అర్థమైంది. గతంలో కూడా షర్మిలకు అనేక సందర్భాల్లో మద్దతుగానే మాట్లాడటం జరిగింది. ఎప్పుడు వివేక హత్య కేసు సమయంలో కానివ్వండి, ఎప్పుడు మాట్లాడినా టీడీపీ నేతలు మద్దతుగానే మాట్లాడటం జరిగింది. ఎప్పుడు షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టుకున్నప్పటికీ కూడా ఎప్పుడు షర్మిల మీద వ్యక్తిగతంగా విమర్శలు చేయలేదు. ఎప్పుడు టీడీపీ అసలు షర్మిల టాపిక్ అనేది తీయలేదు. ఆ రోజు అంత డ్యామేజ్ తెలుగుదేశం పార్టీకి చేసినప్పటికీ కూడా ఏ రోజు షర్మిల జోలికైతే వెళ్ళలేదు. సో ఈరోజు అదే షర్మిల నారా లోకేష్కి క్రిస్మస్ కానుక పంపడం అనేది ఒక హాట్ టాపిక్గా మారింది. అదే సందర్భంలో nara lokesh కూడా హుందాగా దాన్ని దాచుకోకుండా nara lokesh స్వయంగా దాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకోవడం అనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చగా మారింది. అందుకనే అంటారు రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. వాస్తవానికి తెలంగాణ ఒక పార్టీ తెలంగాణలో ఉంటే మరో పార్టీ ఆంధ్రాలో ఉందనుకోండి, ఆ వాస్తవానికి అక్కడికి ఇక్కడికి పెద్దగా సంబంధం లేదు. అంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటికీ కూడా క్రియాశీలకంగా ఇప్పుడు ప్రభావాన్ని చూపేది ఆంధ్రాలో. సో అలాంటి ఆ ఆంధ్రాలో పార్టీలో ఉన్నటువంటి నారా లోకేష్కి ఈరోజు ఆ గిఫ్ట్ పంపడం అనేది ఖచ్చితంగా స్వాగతించాల్సిన విషయం. ఇది రాజకీయ కోణంలో దీన్ని కాసేపు పక్కన పెడితే ఆ మంచి వాతావరణంగా చెప్పుకోవచ్చు. ఆవిడ పంపడం, అదే సందర్భంలో nara lokesh కూడా అంతే హుందాగా స్పందించడం అనేది ఖచ్చితంగా రాజకీయంగా మంచి వాతావరణం. గతంలో ఒకప్పుడు ఇలాంటి వాతావరణం ఉండేది, కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వ్యక్తిగత విమర్శలకు ఎప్పుడైతే దిగాడో అప్పుడు ఈ రాజకీయ ఆ సహృదయ వాతావరణం అంతా కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. బట్ మరొకసారి ఇప్పుడు షర్మిల రూపంలో కనపడింది. ఇదే సమయంలో నారాలో జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ పంపకపోవడం, విషయం చెప్పకపోవడం కూడా తీవ్ర స్థాయిలో చర్చకైతే దారితీస్తుంది. సో మరి దీని మీద జగన్మోహన్ రెడ్డి కానివ్వండి లేదా పార్టీ నుంచి కానీ ఎవరైనా స్పందిస్తారో, స్పందిస్తే ఏ విధంగా స్పందిస్తారో అనేది మాత్రం ఎదురు చూడాలి.